అందరికి నమస్తే అండి. గవర్నమెంట్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ గురించి అయితే చాలా మంది అనేది వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. అది ఇల్లు వచ్చిన వారు కానివ్వండి, ఇల్లు రాని వారు కానివ్వండి. ఎందుకంటే కట్టిన ఇల్లు అనేవి చాలా తక్కువ ఉన్నాయి, కానీ అప్లికేషన్ మాత్రం కొన్ని లక్షల్లో వచ్చినాయి అనమాట. గవర్నమెంట్ అనేది అందరికి కూడా ఒకటేసారి ఇవ్వలేదు, అలాగని రాదని కాదు, వస్తుంది. కాకపోతే ఏంటంటే వెనక ముందు కావచ్చు అనమాట. ఒక సంవత్సరం అనేది కానీ ఇంకా 2-3 సంవత్సరాలు కూడా కావచ్చు. కానీ ఆల్మోస్ట్ అందరికి కూడా ఇల్లులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఎవరికైతే ఈ లక్కీ డ్రాలో పేర్లు వెళ్ళినాయో వీరికి కూడా పూర్తిగా అయితే కేటాయించలేదన్నమాట. ఎందుకంటే ఇల్లులు అయితే కంప్లీట్ అయినాయి, కానీ వాటికి సంబంధించిన కొన్ని కొన్ని పనుల వల్ల ఇప్పటి వరకు కూడా చాలా మంది గృహప్రవేశం అనేది చేయలేదన్నమాట. ఇక ఇల్లు రాని వారైతే ఇంకా చాలా మంది కూడా వెయిటింగ్ చేస్తున్నారు. అసలు ఇంతవరకు మాకు పేరు కూడా లిస్ట్ లో అనేది రాలేదు. ఒకవేళ ఈ లక్కీ డ్రా అనేది ఎప్పుడు మొదలవుతుంది, ఫోర్త్ ఫేజ్ కానివ్వండి, ఫిఫ్త్ ఫేజ్ కానివ్వండి ఎప్పుడు మొదలవుతుంది, ఒకవేళ మొదలైనా కానీ మాకు వస్తుందా రాదన్న అనుమానాలు అనేది చాలా మందిలో కూడా ఉన్నాయన్నమాట. నేను చెప్పేది ఒకటే అండి, చాలా మంది కూడా ఇల్లులు వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కన్స్ట్రక్షన్ లో నడుస్తున్న ఇల్లులు అనేది చాలా ఏరియాలో కూడా ఉన్నాయన్నమాట. మీకు కొన్ని కొన్ని సార్లు కొన్ని వీడియోలు కూడా చూపించడం జరిగింది. ఇంకా నేను చూపించని కూడా చాలా ఏరియాలో కూడా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతున్నాయి అనమాట. ఒక్క దగ్గర కాదు, హైదరాబాద్ లో చాలా ఏరియాలో కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఆ ఇల్లుల కన్స్ట్రక్షన్ అంటే లోపల కొన్ని కొన్ని ఇల్లులు అయిపోయి పనులు దశలో కొన్ని ఉన్నాయి, ఇంకొన్ని ఏంటంటే కన్స్ట్రక్షన్ దశలో కూడా కొన్ని ఉన్నాయి అనమాట. ఇలా వందల్లో కాదండి, ఇంచుమించుకు అయితే లక్షల్లో కూడా ఉన్నాయన్నమాట. అది ఒక్క ఏరియాని కాదు, ఈ హైదరాబాద్ సంబంధించిన ఏరియాలో చాలా ఏరియాలో కూడా గవర్నమెంట్ సంబంధించిన ఇల్లు కడుతున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ అయితే ఫస్ట్ అయితే ఏదైతే ఈ ఇప్పటి వరకు లక్కీ డ్రాల పేర్లు వెళ్ళాయో వీరికి సంబంధించిన ఇల్లులకు సంబంధించిన పనులన్నీ పూర్తి చేసి వారికి కేటాయించిన తర్వాత ఏదైతే ఈ మిగిలిన సంబంధించిన ఇల్లులు ఉన్నాయో అవి కూడా తొందరగా కంప్లీట్ అయితే చేస్తారు. ఆ వర్క్ కూడా స్టార్ట్ అంటే వర్క్ కూడా నడుస్తుంది అనమాట. ఎక్కడ కూడా ఏం వర్క్ అయితే ఆగలేదు. ఈ సంబంధించిన ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ కానివ్వండి వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే తెలిసిన వెంటనే కూడా మీకు వీడియో ద్వారా మీకు చెప్తాను. ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా అడుగుతున్నారు అనమాట, ఈ ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని. కంపల్సరీ స్టార్ట్ అవుతుందండి, కానీ ఖచ్చితంగా డేట్ అనేది మనం చెప్పలేము. ఎందుకంటే గవర్నమెంట్ సంబంధించిన పనులు కాబట్టి వెనక ముందు కావచ్చు అనమాట. ఏదైనా సరే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకవేళ గవర్నమెంట్ తరపు నుంచి తెలిసిన వెంటనే వీడియో ద్వారా నేను మీకు కంపల్సరీ వీడియో ద్వారా నేను మీకు చెప్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే నేను వీడియో ద్వారా మీకు చెప్తాను కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.